హాయ్, నమస్తే. నేను మీ RapoluBhaskar, HighCourtAdvocate. ఈ మధ్య పెళ్లి కాని ప్రసాదుల యొక్క సంఖ్య పెరిగిపోతూ ఉంది. విపరీతంగా మేల్ అంటే యువకులు పెళ్లి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఒక సంచలనమైనటువంటి ఒక ఐటెం బయటకు వచ్చింది. ఏంటి అంటే, ఒక మేల్ ఒక ఫిమేల్ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకోరు. ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. కానీ ఆ వైఫ్ చేసుకోబోయేటటువంటి యువత ఎవరైతే ఉన్నారో భర్తకు సంబంధించినటువంటి ఆస్తులు ఏమన్నా ఎంక్వైరీ చేసింది. దాంతోపాటు ఆయన యొక్క సిబిల్ స్కోర్ని కూడా ఎంక్వైరీ చేసింది. సిబిల్ స్కోర్ వీక్ ఉంది, 250-300 మధ్యన సిబిల్ స్కోర్ ఉంది. ఎందుకు ఈ రకంగా వీక్ ఉందని ఎంక్వైరీ చేస్తే ఆయన లోన్లు తీసుకొని ఎగవేయటం అనేది జరిగింది. ఎన్పిఏ అని. తర్వాత లోన్లు ఇచ్చినటువంటి బ్యాంకు చెక్కులు ఇచ్చిండ్రు, ఆ చెక్కులు బౌన్స్ అయినాయి. దాంతో ఏంటంటే ఆయన యొక్క సిబిల్ స్కోర్ అంతా పడిపోయింది. సిబిల్ స్కోర్ పడిపోతే ఈయనకు ఒక ఆర్థిక క్రమశిక్షణ లేదు అనేటువంటి ఒక అభిప్రాయానికి చేసుకోబోయేటటువంటి యువతి ఒక అభిప్రాయానికి వచ్చింది. ఈయనకు ఒక ఫైనాన్షియల్ సిస్టమ్, ఆర్థిక క్రమశిక్షణ లేదు, ఇట్లాంటి వ్యక్తిని నేను పెళ్లి చేసుకుంటే నా లైఫ్ ఆగమైంది, కాబట్టి ఇట్లాంటి వ్యక్తి నాకు వద్దు అని ఎంగేజ్మెంట్ని కూడా క్యాన్సిల్ చేసుకొని పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నటువంటి ఒక ఇన్సిడెంట్ రాజస్థాన్లో జరిగింది. అందుకనే మీరు పెళ్లి కానటువంటి ప్రసాద్ లాగా అందరికి కూడా మీ అందరి నోటీసులు ఏం పెడుతున్నాం అంటే, అనవసరంగా లోన్లు ఎత్తకండి, అనవసరంగా ఎన్పిఏ కాకండి, అనవసరంగా ఎవరికి పడితే వాళ్ళకి చెక్కులు ఇవ్వకండి, అనవసరంగా మీ చెక్కులు బౌన్స్ కాకుండా చూసుకోండి, మీ యొక్క సిబిల్ స్కోర్ తగ్గకుండా చూసుకోండి. లేకపోతే మీకు ఒక లైఫ్ పార్ట్నర్ దొరకడం కూడా కష్టం అవుతుంది అని మీరు మర్చిపోకండి. మీరు ఆర్థిక క్రమశిక్షణ, ఒక ఫైనాన్షియల్ సిస్టమ్ని మెయింటైన్ చేయండి, జాగ్రత్తగా ఉండండి అని మేము నోటీసులు పెడతాం. Thank you.